Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబీ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. ఏంది ఇంత ఫేస్ వాడిపోయిన మొహంతో వీడియో చేస్తున్నా అనుకుంటున్నారా? ఇప్పుడే తెనాలి వెళ్ళొచ్చానండి. మీ అందరికీ చెప్పాను కదా నిన్న తెనాలి వెళ్తున్నాను, మన కోచెస్ ఉన్నారు కలవడానికి అని చెప్పేసి తెనాలి వెళ్ళి వచ్చానమాట. ఎందుకు ఇంత హడావుడిగా మళ్ళీ క్లబ్కి వచ్చాను అనుకుంటున్నారా? చూసారు కదా ఈ సెట్ మీకు చాలాసార్లు చాలా వీడియోస్లో నేను చూపించాను. 2-3 వీడియోస్ కూడా దీని మీద చేశాను, వెయిట్ లాస్ ఛాలెంజ్కి ఏం సెట్ తీసుకోవాలని. మన దగ్గర హిట్ అయిన సెట్ అంటే ఇదేనండి. ఎక్కువ మంది పర్చేస్ చేసింది, ఎక్కువ మంది హిట్ అయింది అంటే అన్నిట్లో ఒకటి బాగా హిట్ అయింది కదా, ఇది మాత్రం సూపర్ హిట్ అనమాట. ఎక్కువ మంది అయితే ఆర్డర్స్ చేసుకున్నారు. ఇప్పుడు కూడా ఒక ఆర్డర్ ఉంటే వచ్చేసి వాళ్ళకి ఇచ్చేద్దామని వచ్చానమాట. ఇదైతే చాలా చాలా బాగా రిజల్ట్స్ కూడా వస్తున్నాయండి. ఏం ఫ్లేవర్స్ తీసుకుంటే రిజల్ట్స్ వస్తున్నాయి, ఏం సప్లిమెంట్స్ తీసుకుంటే రిజల్ట్స్ వస్తున్నాయి అనేది కూడా చెప్తాను. ఎందుకంటే ఆల్రెడీ ఇది మూడోసారి వాళ్ళు ఆర్డర్ చేసుకుంటున్నారు నా దగ్గర నుంచి. వాళ్ళు ఎలా వాళ్ళకి రిజల్ట్ వచ్చింది, నేను ఏమి ఇస్తున్నాను అనేది మీకు కూడా చూపిద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నాను. అంత రిజల్ట్స్ వస్తుందంటే చాలామంది దీనికోసం వెయిట్ చేస్తూ ఉంటారు. చాలామంది అడుగుతున్నారు, ఎంక్వైరీస్ అయితే వస్తూ ఉన్నాయి, ఎంత కాస్ట్ మేడం, ఏంటి మేడం అని చెప్పేసి. కొంచెం వివరంగా చెప్తే మీరు కూడా ఆర్డర్ చేసుకుంటారు కదా అని వీడియో చేస్తున్నాను. అటు తిప్పి చూపించేస్తాను. అసలు వెయిట్ లాస్ సూపర్ సెట్ అంటే సూపర్ సెట్ అనమాట. 3 నుంచి 5 kgs వెయిట్ లాస్ అవ్వచ్చు ఈ సెట్ తీసుకున్న వాళ్ళు. దీంట్లో ఏమేమి వస్తాయి, ఏమేమి ఫ్లేవర్స్ తీసుకుంటే మీరు మంచిగా వెయిట్ లాస్ అయ్యారని చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ వచ్చేసి ఫార్ములా వన్స్ అండి. ఫార్ములా వన్స్ మాత్రం చాక్లెట్ ఫ్లేవర్ బాగా వర్కౌట్ అయిందని అయితే కస్టమర్స్ చెప్తూ ఉన్నారనమాట. చాక్లెట్ ఫ్లేవర్ వల్ల బాగా రిజల్ట్స్ వచ్చింది మేడం అని అయితే ఇప్పుడు ఈ సెట్ వెళ్ళే కస్టమర్ అయితే నాకు చెప్పారు. నాకు చాలా నచ్చింది చాక్లెట్ ఫ్లేవర్, రిజల్ట్స్ కూడా చాలా బాగుందని చెప్పారు. అందుకని 2 చాక్లెటే ఇస్తున్నానండి. ప్రోటీన్ వచ్చేసి చిన్నవి, వాళ్ళు బడ్జెట్లో తీసుకుంటున్నారు కాబట్టి చిన్న ప్రోటీన్ ఇస్తున్నాను. afresh వచ్చేసి వాళ్ళు సిరమిన్ ఒకటి, పీచ్ ఒకటి. ఎందుకంటే అండి పీచ్ అనేది మీకు వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే పీచ్ బాగా హెల్ప్ అయిద్దండి. మీరు ఎవరన్నా వెయిట్ లాస్ బాగా అవ్వాలనుకున్న వాళ్ళు పీచ్ ట్రై చేయండి. ఫస్ట్ 2 రోజులు కొంచెం కష్టంగానే ఉంటుంది కానీ తర్వాత మీకు ఈజీ అయిపోతుంది. తర్వాత వచ్చేసి సిరమిన్ అండి. సిరమిన్ కూడా మీకు తెలుసు, దాసిన చెక్క నీళ్ళు తాగితే బాబు దగ్గుతారు అది ఇదని మీకు చాలా యూట్యూబ్ ఛానల్స్లో చెప్తూ ఉంటారు. కానీ అవన్నీ జరుగుతాయో జరగవో నాకు తెలియదు కానండి, పీచు సిరమిన్ తీసుకోండి. afresh మాత్రం వెయిట్ లాస్ బాగా అవ్వాలనుకున్న వాళ్ళు, వీళ్ళకి మంచి రిజల్ట్స్ వచ్చింది కాబట్టి మీకు కూడా చెప్తున్నాను. ఇట్లా చాలామందికి నేను ఇచ్చున్నాను, కానీ ఇప్పుడు కొత్తగా ఇంకొకసారి పంపిస్తున్నాను కాబట్టి మీకు కూడా చూపిద్దామని. సిరమీనను అది తీసుకోండి. ఫార్ములా 1 అయితే ఖచ్చితంగా మీరు చాక్లెట్ తీసుకోండి. ఒక్కటే చాక్లెట్ తాగలేను అనుకున్న ఒక చాక్లెట్ ఒక వెనీలా తీసుకోండి, మీకు బాగా ఉంటుంది అనమాట రిజల్ట్. ఇట్లా 2 ప్రోటీన్స్, 2 ఫార్ములా వన్స్, 2 షేక్ మేట్లు, 2 afresh అండి. దీన్ని 2 టైమ్స్ షేక్ తాగడానికి నెల మొత్తం వస్తుందండి వీళ్ళకి. నిన్న కూడా చాలామంది అడుగుతున్నారు, ఎలా ఏంటి మేడం 1 సెట్ మీకు నెల రాదా అని అంటారు. ఒక్క పూట తాగితే ఈ సెట్ మీకు 2 నెలలు వచ్చింది, మీరు 2 పూటలు తాగితే ఒక్క నెలే వచ్చిందండి. అది బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత వచ్చేసి సప్లిమెంట్స్. అంటే సప్లిమెంట్స్ కూడా తీసుకోవాలా కంపల్సరీయా అంటే అవసరం లేదు. మీరు బడ్జెట్ని బట్టండి. షేక్స్ వరకు 2 పూట్ల తీసుకున్నా మీరు మంచిగా వెయిట్ లాస్ అవుతారు. ఇంకా మీకు ఇంకా ఎక్కువ బడ్జెట్ ఉంది అనుకుంటే కొంచెం సప్లిమెంట్స్కి వెళ్ళిపోండి. సెల్యులాస్ ఒకటి, multivitamin, cell activator, herbal control అండి. సెల్యులాస్ వచ్చేసి ఇదే బాటిల్, కానీ మల్టీవిటమిన్ అనేది బాటిల్ చేంజ్ అయింది. బిఫోర్ అయితే లావుగా ఉండే బాటిల్ వచ్చేది, ఇప్పుడు కొంచెం సన్నటి బాటిల్ వస్తుంది. కొంచెం మీకు డూప్లికేట్స్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి మార్కెట్లోకి కంపెనీ వాళ్ళు ఇలా లోగోస్ మార్చడం, బాటిల్స్ మార్చడం, ఇలా కొన్ని కొన్ని చేంజెస్ వాళ్ళు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఎక్కువ డూప్లికేట్స్ని మనం ప్రమోట్ చేయకుండా ఉన్నట్టు ఉంటుంది అని చెప్పేసి లోగోస్ని వాటిని చేంజ్ చేస్తూ ఉంటారు. మిగతా వాటి లోగోస్ ఏం చేంజ్ చేయలేదు. మల్టీవిటమిన్ మాత్రం లోగో చేంజ్ చేశారు. మిగతా సప్లిమెంట్స్కి మాత్రం యాజ్ యూజువల్ నార్మల్ లోగోనే వస్తుంది. మన Herbalife పాత లోగోనే వచ్చిందనమాట. ఈ మల్టీవిటమిన్ మాత్రం లోగో చేంజ్ చేశారండి. అదొకటి మీరు గమనించండి. ఎందుకంటే బయట చాలామంది దగ్గర తీసుకుంటూ ఉంటారు, మీరు తెలిసి తెలియని వాళ్ళ దగ్గర, అవి మీకు మంచి రిజల్ట్స్ అయితే రావండి. కాబట్టి కొంచెం మంచి గైడెన్స్ ఉన్న వాళ్ళ దగ్గర, మంచి కోచెస్ దగ్గర తీసుకోండి. ఆన్లైన్లో అస్సలు తీసుకోవద్దు. ఆన్లైన్లో తీసుకున్న ప్రోడక్ట్ కంపెనీది కాదు, కంపెనీకి ఎటువంటి సంబంధం ఉండదన్నమాట ఆ ప్రోడక్ట్తో. కాబట్టి ఆన్లైన్ ప్రొడక్ట్స్ మీరు ఎంకరేజ్ చేయొద్దు. కంపల్సరీ కోచ్ డైరెక్షన్లో తీసుకోండి. అసలు మీకంటూ కంపెనీలో ఒక ఐడి ఉంటుంది, ఐడిలో బుక్ చేసుకుంటే మీరు ఇంకా బెనిఫిటబుల్ అవుతారనమాట. అది కూడా మీకు తెలియకపోతే మీకు దగ్గరలో ఉన్న కోచెస్ని అడగండి. మీకు ఎవరూ తెలియదు, నాకే కాల్ చేయండి, బ్రహ్మాండంగా నేను చెప్తానండి. ఎందుకు అంటేనండి, అసలు బయట తీసుకోవటం కన్నా ఎవరో ఒకరు కోచ్ దగ్గర తీసుకోవటం చాలా అంటే చాలా మంచి విషయం అండి. వాళ్ళకి అన్నీ తెలిస్తే చెప్తారు. నా దగ్గరకు వచ్చే కస్టమర్లు అయితే ఆల్మోస్ట్ 30 కేజీలు 40 కేజీలు తగ్గిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. మీరు కూడా బరువు తగ్గాలి, ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకుంటే మాత్రం కాల్ చేయండి. ఇట్లాంటి సెట్స్ మీకు నేను ఒక హోమ్ డెలివరీ చేస్తాను. అది వచ్చాక ఎలా వాడాలి ఏంటి నేను చెప్తానండి. డైలీ క్లాసెస్ ఉంటాయండి. నేను ఖచ్చితంగా ఫోన్లో మీకు టచ్లోనే ఉంటాను అనమాట. నేను ఎంత బిజీగా ఉన్నా కస్టమర్స్కి కాల్స్ చేస్తాను, వాళ్ళతో టచ్లోనే ఉంటానండి. ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ఇట్లా నేను ఫ్లేవర్స్ చెప్తూ ఉంటాను. మీకు బాడీని బట్టి ఫ్లేవర్ ఉంటుందండి. మీకు ఎలాంటి ఉంటే దానికి నేను తగ్గ ఫ్లేవర్స్ afresh షేక్స్ నేను సజెస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. సప్లిమెంట్స్ అయినా సరే అలాంటి కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళ దగ్గర వాడితే మీరు ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఉంటారండి. అందుకని చెప్తున్నాను. ఇప్పుడైతే ఇది ఒక కస్టమర్కి పంపించడానికి హడావుడిగా మళ్ళీ ఇక్కడికి వచ్చాను అనమాట. ఇలాంటివి అయితే ఈ మంత్ బోలెడు వెళ్ళాయి. ఎందుకంటే వెయిట్ లాస్ ఛాలెంజ్ స్టార్ట్ అయింది కదండి. ఆ ఛాలెంజ్లో మాత్రం ఇది ఉండాలి కాబట్టి కంపల్సరీ అందరూ తీసుకున్నారు. మంచి రిజల్ట్స్ అయితే తీసుకుంటున్నారు. లాస్ట్ దాంట్లో కూడా టాప్ 1 మన కస్టమరే వచ్చారు. మీకు తెలుసు కదా, శిరీష గారు వచ్చారు టాప్ 1. అలా చాలామంది ఈ మంత్ కూడా వస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే ఎక్కువ వాడితే ప్రోడక్ట్ ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారండి. మీకు కూడా కావాలనుకుంటే కస్కలత నెంబర్ కాల్ చేయండి, తప్పకుండా నేను పంపిస్తాను. ఓకేనా? బాయ్ బాయ్ అండి అందరికీ.